యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి అని వ్రాయబడి ఉన్నది. ఈ వాక్యము చదివిన ఒక వ్యక్తి ఈ విధముగా ఆలోచించాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండండి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. నాకు ఇప్పుడు ముప్పై మూడు సంవత్సరాలు. ఈ ముప్పై మూడు సంవత్సరాలలో నేను ఎప్పుడూ ఉపవాసం ఉండలేదే. చాలామంది విశ్వాసులు నాతో ఈ విధముగా అన్నారు, మేము ఉపవాసం ఉంటున్నాము, నువ్వు ఉపవాసం ఉంటున్నావా అని అడిగారు. అప్పుడు నేను వారితో నేను ఉపవాసం ఉండట్లేదు అని చెప్పాను. అప్పుడు వారు నాతో, నువ్వు ఎందుకు ఉపవాసం ఉండట్లేదు, నువ్వు కూడా ఉపవాసం ఉండని చెప్పారు. కానీ నేను వారి మాట పట్టించుకోలేదు, ఉపవాసం ఉండలేదు. చాలామంది పాస్టర్లు, సేవకులు, దైవజనులు, అయ్యగారులు నాతో ఈ విధముగా అన్నారు, అయ్యా, ఉపవాస దినాలు ప్రారంభించబడుతున్నాయి కదా, నువ్వు కూడా ఉపవాసం ఉండు అని నాతో చెప్పారు. కానీ నేను వారి మాట లెక్క చేయలేదు. చాలాసార్లు దేవుడు తన వాక్యము ద్వారా నువ్వు ఉపవాసం ఉండు అని నాతో మాట్లాడాడు. కానీ నేను ఉపవాసం ఉండలేదు. ఆయన మాటను నేను నిర్లక్ష్యము చేశాను. ఈసారి ఈ వాక్యము చదువుతుంటే, ఏ వాక్యం అంటే యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి అనే ఈ వాక్యము చదువుతుంటే ఎందుకో తెలియదు కానీ ఉపవాస దినాలు ప్రారంభించబడుతున్నాయి గనుక ఈసారి నువ్వు ఖచ్చితముగా ఉపవాసం ఉండాలని దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను ప్రేరేపించాడు. కాబట్టి ఆ వ్యక్తి ఈసారి నేను ఖచ్చితముగా నలభై రోజులు ఉపవాసం ఉంటాను అని నిర్ణయం తీసుకున్నాడు, తీర్మానించుకున్నాడు, దేవునికి చెప్పుకున్నాడు.
ఆ వ్యక్తి ప్రతిరోజు ఉదయము లేచి ముఖము కడుక్కొని శుభ్రముగా తలస్నానము చేసి వస్త్రములు ధరించుకొని రెడీ అయ్యి ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో పాటలు పాడుచు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ దేవునికి ప్రార్థన చేశాడు. ఈ విధముగా ఆ వ్యక్తి నలభై రోజులు ఉదయము మొదలుకొని మధ్యాహ్నము ఒంటి గంట వరకు ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థించాడు. ఈ వాక్యం వింటున్న నీవు, నేను, మనము దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ, క్రైస్తవులమైనప్పటికీ నీవు నీ జీవితములో ఎప్పుడూ ఉపవాసం ఉండలేదేమో. మనము మన జీవితములో ఎప్పుడూ ఉపవాసం ఉండలేదేమో. చాలామంది విశ్వాసులు, సేవకులు మేము ఉపవాసం ఉంటున్నాము, నీవు ఉపవాసం ఉంటున్నావా అని మనల్ని అడిగారేమో. నువ్వు కూడా ఉపవాసం ఉండు అని మనకి చెప్పారేమో. కానీ మనము వారి మాట వినలేదేమో, పట్టించుకోలేదేమో, మనము వారి మాట లెక్క చేయలేదేమో. నువ్వు ఉపవాసం ఉండు అని దేవుడు తన వాక్యము ద్వారా నీతో, నాతో, మనతో చాలాసార్లు మాట్లాడినప్పటికీ మనము ఆయన మాట నిర్లక్ష్యము చేసి ఉపవాసం ఉండకుండా మనం ఉన్నామేమో. కాబట్టి మనము ఇప్పుడైనా ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.